ఆటో నగర్ అనగానే అందరికీ గుర్తుకు వచ్చింది విజయవాడలోని ఆటోనగర్. కానీ మన శ్రీకాకుళంలో మినీ ఆటోనగర్ ని తలపించేలా ఉంది మన పెద్దపాడు జంక్షన్. ఇక్కడ టూ వీలర్ నుంచి lorry, bus, JCB, heavy lift cranes వరకు అన్ని రకాల మెకానిక్ వర్క్స్ మరియు గ్యారేజ్లు ఇక్కడ ఉన్నాయి. ఈ పెద్దపాడు సెంటర్లో వాహనాలకు కావలసిన విడిభాగాలు, షాప్స్ మరియు వెల్డింగ్ ఫ్యాబ్రికేషన్ షాప్స్ మరియు వాటికి కావలసిన మెటల్ షీట్స్. అంతేకాకుండా ఇక్కడ ట్రాక్టర్లు, తొట్టెలు మరియు లారీ తొట్టెలు ఫ్యాబ్రికేషన్ పనులు ఎక్కువగా జరుగుతాయి. ఇక్కడికి Srikakulam జిల్లా నలుమూలల నుండి వాహనాలు రిపేర్స్ కొరకు, స్పేర్ పార్ట్స్ కోసం చాలా మంది నిత్యం వస్తూ పోతూ ఉంటారు. అందువల్ల ఈ జంక్షన్ ఎల్లప్పుడూ రద్దీగా ఉంటుంది. పెద్దపాడు జంక్షన్లో కార్, ఆటో, లారీ, ట్రాక్టర్స్ మరియు టైర్ షోరూమ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ఎక్కువ మంది కార్మికులు ఉపాధి లభిస్తుంది. ఈ సెంటర్లో ఆటోమొబైల్ ఇండస్ట్రీకి కావాల్సిన అన్ని రకాల విడిభాగాల సర్వీసులు లభిస్తూ ఉంటాయి.
నా పేరు అల్లు గోవిందరావు. నేను ఆదిత్య ఆగ్రో ప్రొపరేటర్. Srikakulam పెద్దపాడు రూరల్లో పెద్దపాడు రోడ్లో మా షాప్ ఉంది. ఈ ఏరియాలో పెద్దపాడు నుంచి రామలక్ష్మి జంక్షన్ వరకు ఇదొక మినీ ఆటో నగర్ లాంటిది. ఇక్కడ చాలా రకాలైనటువంటి షాప్స్ ఉన్నాయి. అగ్రికల్చర్ షాప్స్ అని, మోటార్ వెహికల్స్ అని, వెల్డింగ్ షాప్స్ అని, రకరకాల బైక్ షోరూమ్స్, రకరకాల షోరూమ్స్ అన్ని ఈ ఏరియాలో ఉండడం జరిగింది. ఇక్కడికి చాలా ఏరియా నుంచి, అంటే అప్ టు ఇచ్చాపురం నుంచి మళ్ళీ రామలక్ష్మకే వస్తారు, పెద్దపాడు రోడ్డుకి వస్తారు స్పేర్ పార్ట్స్ కోసం. నెక్స్ట్ పాలకొండ నుంచి కానీ, లేకపోతే కొత్తూరు, నిమగం, బత్తిలి వరకు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. అదేవిధంగా అగ్రికల్చర్ మెషినరీ స్పేర్ పార్ట్స్ కోసం అయితే విజయనగరం నుంచి కూడా ఇక్కడికి పెద్దపాడు రోడ్డుకి వస్తున్నారు. జనరల్ గా ఏ రకమైనటువంటి ఇంప్లిమెంట్ కానీ, ఏ రకమైనటువంటి మెషినరీ కానీ, స్పేర్ పార్ట్స్ కానీ, అన్ని రకాలైనటువంటి ఇవి కూడా ఇక్కడే దొరుకుతున్నాయి మీకు. ఇది ఒక రకంగా చెప్పాలంటే శివపురం విజయనగరం కంబైన్డ్ ఆటో నగర్ లాంటిది పెద్దపాడు రోడ్ అనేది. ఇక్కడ పెద్దపాడు నుంచి ఇక్కడ వరకు ట్రాక్టర్ షోరూమ్స్ ఉన్నాయి, నెక్స్ట్ టూ వీలర్ షోరూమ్స్ ఉన్నాయి, రకరకాల agriculture implements, weeder showrooms, power tiller showrooms, power next రకరకాల అగ్రికల్చర్ సంబంధించినటువంటి vehicle showrooms, truck manufacturers, lorry repair, lorry spare parts, JCB spare parts కూడా ఈ ఏరియాలో ఎక్కువగా దొరకడం జరుగుతుంది అన్నమాట. ఇంకా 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 ఏంటంటే ఇక్కడ ఫెసిలిటీ అన్ని రకాల ఫెసిలిటీస్ బాగు చేయడానికి అన్ని రకాల మెకానిక్స్ కూడా ఈ ఏరియాలో అవైలబిలిటీ అనేది ఉంది. ఆ తర్వాత వాటర్ పంప్ సెట్స్ అని, ఇలా రకరకాల స్పేర్ పార్ట్స్ అని కూడా ఈ పెద్దపాడు రోడ్ లోనే ఎక్కువగా అవైలబిలిటీ అనేది ఉంటుంది.